Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంక ఇవాళ ఏంటి అండి, నేను గ్రాసరీస్ అవన్నీ కూడా తెప్పించాను అనమాట. బిగ్ బాస్కెట్లో తెప్పించాను కొన్ని, కొన్ని కిరాణా స్టోర్లో తెప్పించుకున్నాను. సో అవన్నీ కూడా సర్దుదామని చెప్పేసి ఈ బాక్సెస్ ఉంటాయి కదా, సో ఈ బాక్సెస్ అన్నిటినీ కూడా మామూలుగా అయితే కడగను ప్రతి మంత్, ఎప్పుడో పండగలప్పుడు ఆ టైంలో కడుగుతాను. ఇంక ఇప్పుడు ఎలాగో డిష్ వాషర్ ఉంది కదా అని చెప్పేసి ఆ డబ్బాల్లో ఉన్న అన్నీ కూడా గిన్నెల్లో వేసేసి క్లీన్ చేద్దామని చెప్పి డబ్బాలన్నీ కూడా ఖాళీ చేస్తూ ఉన్నాను. అంటే వాళ్ళు చెప్పారనమాట, సో ప్లాస్టిక్ ఐటెం కూడా ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ అయితే పెట్టొచ్చండి, ఏమీ కాదు అని చెప్పి. సో అందుకని చెప్పేసి ఒకసారి పెడదామని చూస్తున్నారు కదా, కొంచెం బాగా జుట్టు పట్టినట్టు ఉన్నాయి డబ్బాలన్నీ కూడా. అందుకని అందులో ఉన్నవన్నీ కూడా గిన్నెల్లో అయితే వేసేసాను. ఆ తర్వాత ఇదిగోండి, ఇవన్నీ చేత్తో కడగాలంటే చాలా చిరాకండి, ఎందుకో నాకు స్టీల్వి కడిగేస్తాను కానీ ప్లాస్టిక్ కడగాలంటే ఎందుకో నాకు నచ్చదు, నచ్చదంటే చిరాకు వస్తుంది అంతే. సరే అని చెప్పి ఇంక ఇప్పుడు అవన్నీ కూడా డిష్ వాషర్లో పెట్టేస్తాను. అలాగే సెరామిక్ కానీ గ్లాస్ కానీ అట్లా ఏదైనా సరే పెట్టుకోవచ్చండి అందులో అయితే. దాంట్లో డెలికేట్ వాష్ అని ఒకటి ఆప్షన్ ఇచ్చారనమాట. అది కనుక పెడితే మనకి చూడండి పండగలప్పుడు క్లీన్ చేసుకుంటాం కదా, సో ఎక్కువ మురికేమి ఉండవు, కానీ పండగకు ఒకసారి మొత్తం క్లీన్ చేయాలి అనుకుంటాం కదా, సో అలాంటప్పుడు డెలికేట్ వాష్ అలాంటివి పెట్టేస్తే అయిపోద్దంట. సో ఇంక ఇవాళ మాత్రం నేనేం డెలికేట్ వాష్ ఏం పెట్టలేదు, టర్బోలోనే పెట్టేసి ఇదిగోండి మొత్తం అన్ని డబ్బాలు అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా మూతల మీద అంతా కూడా బాగా జిడ్డు జిడ్డుగా ఉంది, దాదాపు 3 months అయిపోతున్నట్లుంది. అందుకని చెప్పి ఇంకా మొత్తం అన్నీ కూడా అందులో అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇవాళ మంచి రెసిపీస్ కూడా ఉంటాయండి. బీరకాయ ఎగ్ కర్రీ చేశాను, చాలా బాగా వచ్చింది. అలాగే ఈవినింగ్ స్నాక్ పాస్తా చేశాను. వ్లాగ్ అయితే చివరి వరకు చూస్తూ ఉండండి, రెసిపీస్ అన్నీ చాలా మంచిగా ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ అయితే ఇంక ఈ బాక్సెస్ అన్నీ కూడా ఇలాగా పెట్టేశాను. ఆ తర్వాత హాఫ్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే ఇవేమి మరీ అంత ఆయిల్ జిడ్డు ఏం లేవు కదా, అందుకని ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇంకా రిన్సైడర్ లిక్విడ్ అయితే ఇక్కడ వేయాలి, ఆల్రెడీ వేసి ఉన్నాను కాబట్టి ఇంక నేను ఇప్పుడైతే ఏం వేయట్లేదు. సో ఇంకా పెట్టేసి టర్బోలో పెట్టేశాను. మామూలుగా అయితే 1 hour 48 minutes పడుతుంది. సో ఏంటంటే ఇంక నేను ఎక్స్ట్రా డ్రై అనేది ఆప్షన్ తీసేసాను, ఎందుకులే ఎక్స్ట్రా డ్రై అని చెప్పేసి. సో 1 hour తీసుకుంటుంది అనమాట. సో అదే నీట్గా వేడి నీళ్ళతోటి వాష్ చేసేస్తుంది, ఎందుకంటే దాని మీద ఉన్న జిడ్డు అంతా కూడా ఆ వేడి నీళ్ళ వల్ల కరిగిపోతుంది అనమాట. అంటే కరిగిపోవడం అంటే ఆయిల్ జిడ్డు ఏదైనా ఉన్నా ఆ వేడికి కరిగిపోయి మనకి బౌల్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి. సో ఇంకేదైతే పెట్టేశాను, ఇంకా అక్కడ ఉన్నవన్నీ కూడా టీపాయ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేయాలి. 3 డేస్ నుంచి అసలు ఏం పని చేయట్లేదండి. అంటే సాటర్డే ఈవినింగ్ నుంచి చెప్పాను కదా నాకు కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పి, సో సాటర్డే ఈవినింగ్ నుంచి మంగళవారం వరకు అసలు ఏం పని సరిగా చేయలేదు. ఇల్లంతా చాలా చిరాకు చిరాకుగా ఉంది నాకే. సరే అని చెప్పి ఇంకా ఫీవర్ అయితే ఏం లేదు, కానీ కొంచెం నీరసంగా ఉన్నాను, దగ్గు వస్తూ ఉంది. రెస్ట్ తీసుకున్నాను ఆ 2 డేస్ కూడా. అందుకే నేను కామెంట్స్ కూడా రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే ఫోన్ ఎక్కువ చూడలేదు, వీడియోస్ కూడా ఏం తీయలేదు. సండే ఆ రోజు లాస్ట్ అనమాట. ఇంకా మండే కానీ ట్యూస్డే కానీ ఏం చేయలేదు. ఇది వచ్చేసి వెనస్డే వ్లాగే, నిన్నటి వ్లాగే అనమాట ఇది. సో సరుకులు అయితే ముందు రోజు తెచ్చిపెట్టారు మా వారు, అవసరమైనవి అందులో నుంచి తీసి వాడుకుంటా ఉన్నా. నాకైతే చాలా చిరాకుగా ఉంది. సరేలే కొంచెం ఓపిక తెచ్చుకొని సర్దేద్దాం అన్నీ అని చెప్పేసి ఇంకా ముందు అవి సర్దాలి అంటే ఇంక ఇవన్నీ క్లీన్ చేయాలి కదా. మామూలుగా అయితే మొత్తం అంతా షెల్ఫ్లు అన్నీ డోర్లు అన్నీ కూడా తుడుస్తాను సోప్ పెట్టి, కానీ ఇవాళ అంత ఓపిక లేదు. అందుకే కేవలం ఈ షెల్ఫ్లు మాత్రమే జస్ట్ అలా సోప్ పెట్టి కడిగేసి తర్వాత వైపర్స్ ఉంటాయి కదా వాటితోటి తుడిచేసి మళ్ళీ పొడి క్లాత్ పెట్టి తుడిచేస్తూ ఉన్నాను. ఎక్కువ సోప్ పెట్టాల్సిన పని లేదు, జస్ట్ కొంచెం సోప్ పెట్టి కనుక క్లీన్ చేస్తే అయిపోతుంది. క్వాలిన్ పెట్టి కూడా క్లీన్ చేయొచ్చు, కాకపోతే ఇంకా నాకు నెలకు ఒకసారైనా సరే అలా సోప్ పెట్టి క్లీన్ చేయడం అలవాటు అనమాట. ఇంకా అలా కడిగేసి మొత్తం అంతా గ్యాస్ దగ్గర అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. మొత్తం ఈ పింగాణివి ఉంటాయి కదండి, సాల్ట్ వేసుకునేది, టీ పొడి, తర్వాత పంచదార, ఇవన్నీ పింగాణి వాటిల్లో ఉంటాయి కదా, సో అవి కూడా పెట్టేశాను. నీట్గా కడిగేసి అయితే ఇచ్చేసిందండి నిజంగా డిష్ వాషరు. సో దాన్ని ప్రైస్ అడుగుతున్నారు, 51,000 అయ్యిందండి. కానీ మిగతా వాటికి ఉంటాయి కదా కింద స్టాండ్ అవన్నీ కలుపుకుంటే మనకి 55,000 దాకా అయిపోతుంది ఇంటికి డెలివరీ ఛార్జెస్ అన్నీ అయితే. సో మీకు ఇంకొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఇవాళ ఏంటంటే అవి పెట్టాను అంతే. సో ఇంక ఈ లోపల బిగ్ బాస్కెట్లో కొన్ని సరుకులు అయితే తెప్పించానండి. బిగ్ బాస్కెట్ గురించి అయితే చెప్పాలి, నాకైతే నిజంగా ఇన్ని రోజులు తెలీదు బిగ్ బాస్కెట్లో ఇలా ఆఫర్ ఇస్తారని చెప్పి. 20% మనకి క్యాష్ బ్యాక్ వచ్చిందండి. క్యాష్ బ్యాక్ అంటే పాయింట్స్ ఇచ్చారనమాట. ఇప్పుడు మేము 1500కి తీసుకుంటే దాదాపు 300 రూపీస్ మాకు పాయింట్స్ వచ్చాయి. సో అవి ఏంటంటే నెక్స్ట్ అటెంప్ట్ కొనేటప్పుడు ఆ 300 రూపీస్కి మనకి మైనస్ అవుతుందంట. నాకు ఆ విషయం తెలియక కొన్ని సరుకులు మామూలుగా డిపార్ట్మెంటల్ స్టోర్లో తెప్పించుకుంటాను కదా, సో అవి తెప్పించేసుకొని కేవలం ఇవి ఉంటాయి కదా లిక్విడ్స్, సోపులు, అవి మాత్రమే ఇందులో పెట్టాను బిగ్ బాస్కెట్లో. నెక్స్ట్ మంత్ నుంచి ఇంక అన్నీ అందులోనే తెప్పించుకుందాం అనుకుంటున్నా. మామూలుగా అయితే నాకు 4500 అవుతుంది. అలా చూసుకున్నా నాకు దాదాపుగా 900 ఆఫ్ వచ్చేది.
ఇంకా నాకు అలా అయిపోయింది, జస్ట్ 300 మాత్రమే ఆఫ్ వచ్చింది. ఇంకా సరుకులన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టేశాను, అవి ఎండిన తర్వాత అందులో అయితే వేసుకోవాలి. అన్నీ కూడా సపరేట్ చేసేసాను, పప్పులన్నీ ఒకవైపు, తర్వాత బాత్రూమ్ ఐటమ్స్ ఉంటాయి కదా లిక్విడ్ అలాంటివన్నీ ఒకవైపు, అట్లా సపరేట్ సపరేట్ చేసేసాను. ఇంకా అవన్నీ సర్దుకోవాలి. ఇంక ఈ లోపల పిల్లలు అయితే వచ్చేసారు. సో వాళ్ళ కోసం అయితే పాస్తా చేస్తున్నాను. పాస్తా ఒక్కటే సింపుల్గా అయిపోద్ది, పిల్లలు కూడా ఏ పేచీ పెట్టకుండా తినేస్తారు, ఇష్టంగా తింటారు. అందుకే ఎప్పుడు పాస్తా చేస్తున్నా. అయితేనండి ఈ కడాయి గురించి ఇంకా అడుగుతూనే ఉన్నారండి, రివ్యూ అడుగుతున్నారు. నేను చాలా వీడియోస్లో అయితే చెప్పాను ఫ్రెండ్స్, ఇది ట్రిపుల్ లేయర్ అయితే కాదండి, నార్మల్ స్టీల్ కడాయి మాత్రమే. చాలామంది కొనుక్కున్నారు, అసలు ఎంతమంది కొన్నారో మాటలతో చెప్పలేను, అంతమంది కొన్నారు. అందరికీ బాగుంది. మరి బహుశా ఒకరికి ఇద్దరికి మాత్రమే ఏదైనా పాడై ఉండొచ్చు. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, కానీ ట్రిపుల్ లేయర్ అయితే మాత్రం కాదండి. 3 సెట్ వస్తుంది అనమాట. ఇది ఒక కడాయి, ఆ తర్వాత పాలు కాచుకునేది చిన్నది, ఇంకొకటి చిన్నది సాస్ ప్యాన్ లాగా ఫ్రై ప్యాన్ లాగా ఒకటి వస్తుంది, అంతే. 3 వస్తాయి 500 రూపీస్కి. ఇంకా లింక్ అడుగుతున్నారు కాబట్టి లింక్ అయితే ఇస్తాను. బహుశా మళ్ళీ స్టాక్ అయితే అయిపోయినట్లుందండి. స్టాక్ వస్తే మళ్ళీ మీకు చూపిస్తుంది. సో స్టాక్ అయిపోతేనే మనకి లొకేషన్ అవైలబుల్ లేదు అని చూపిస్తుంది అనమాట. స్టాక్ ఉంటే మళ్ళీ చూపిస్తుంది. సో అది కడాయి మాత్రం చాలా బాగుంది. ఇంకా అన్నిసార్లు నేను రివ్యూ ఇవ్వలేను, ఏమీ అనుకోవద్దు. సో ఇంక ఇక్కడ కడాయిలో అయితే నేను ఫస్ట్ ఒక స్పూను, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకున్నాను, పాస్తా కదా. తర్వాత స్వీట్ కార్న్ పాస్తా ఇది. సో స్వీట్ కార్న్ని కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక పెద్ద స్పూను గోధుమ పిండి అయితే వేసుకున్నాను. గోధుమ పిండి వేసుకొని మంచిగా స్వీట్ కార్న్ గోధుమ పిండిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ లీటర్ పాలని బాగా మరిగించుకోవాలండి. పాల వాసన లేకుండా బాగా మరిగించుకొని ఆ పాలైతే డైరెక్ట్గా స్వీట్ కార్న్లో వేసేసాను. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే అందులో గోధుమ పిండి వేసాం కదా. సో గోధుమ పిండి అంతా ఉండలు లేకుండా పాలు కొంచెం కొంచెం వేసుకొని కలిపేసి అది పాలంతా బాగా చిక్కగా అంటే మరిగిన తర్వాత అందులోనే మ్యాక్రోనీస్ కూడా వేసేసాను. ఎక్కువ క్వాంటిటీలో చేసేలా ఉంటే మాత్రం మ్యాక్రోనీస్ని సపరేట్గా బాయిల్ చేయండి. నేను ఇప్పుడు కొంచెమే చేస్తున్నాను కాబట్టి అందులోనే వేసేసాను మ్యాక్రోనీస్. తర్వాత చీజ్ కూడా వేసాను. చీజు మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి, సాల్ట్ అవన్నీ కూడా లాస్ట్లో వేసుకున్నాను. ఉప్పు స్టార్టింగ్ మాత్రం వేయకండి, పాలైతే విరిగిపోతాయి. సో అవన్నీ వేసేసి స్టవ్ అయితే ఆపేసాను. ఫైనల్గా మిరియాల పొడి అలాగే చిల్లీ ఫ్లేక్స్ కొంచెం వేసాను.
అంతేనండి, చూస్తున్నారు కదా క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ తోటి క్యాప్సికమ్ కూడా వేస్తే బాగుండేది, కాకపోతే క్యాప్సికమ్ లేదు. ఇది ఉన్నప్పుడు అది ఉండట్లేదు, అది ఉన్నప్పుడు ఇది ఉండట్లేదు. సో ఇవాళ స్వీట్ కార్న్తో కూడా ఒక్కొక్కసారి పాస్తా కూడా ఏం వేయకుండా ఓన్లీ స్వీట్ కార్న్ మాత్రమే ఎక్కువ బాయిల్ చేసి అందులో వేసేసి ఇచ్చేస్తాను. క్రీమీగా ఉంటుంది అనమాట. స్వీట్ కార్న్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ పిల్లలు స్పైసీ ఎక్కువ తినరు అనుకుంటే చిల్లీ ఫ్లేక్స్ అవాయిడ్ చేయండి, అంతే. చాలా బాగుంటుందండి, చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చు, అంటే ఒక 2-3 ఇయర్స్ పిల్లలకు కూడా పెట్టచ్చు. చాలా టేస్టీ ఇంకా హెల్దీ కూడా. సో ఇంక ఇక్కడైతే అయిపోయింది. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత నీట్గా వాష్ చేసి ఇచ్చేసిందో. అంటే నా మామూలుగా అయితే 1 hour 40 minutes అనమాట. అలా కనుక పెట్టుంటే కంప్లీట్గా డ్రై అయిపోయేది. కాకపోతే నేను 1 అవరే పెట్టాను కాబట్టి కొంచెం తడి ఉంది, కానీ క్లీనింగ్ అయితే అయిపోద్ది. డ్రై అవ్వడానికి కొంచెం ఎక్స్ట్రా టైం తీసుకుంటుంది కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అవన్నీ తీసేసి పిల్లలకి ఇచ్చేసాను, వాళ్ళైతే నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసారు. ఇదైతే చూడండి సెరామిక్ అసలు లోపల సాల్ట్ అంటే ఆ జిడ్డు అసలు ఏం లేదనమాట, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. అంటే మెయిన్గా ఆయిల్ జిడ్డు అనేది ఉండదండి. నేనైతే ఆయిల్ బాటిల్ కూడా పెట్టాను, కాకపోతే ఆయిల్ బాటిల్లోకి అంటే సన్నగా ఉంది కదా బాటిల్, సో దానివల్ల లోపలికైతే మాత్రం కొంచెం క్లీనింగ్ అవ్వలేదు, పైన అంతా జిడ్డు అంతా పోయింది. సో లోపల ఏంటంటే నేను బ్రష్ పెట్టి క్లీన్ చేసేసుకోవాలి. ఇంక ఇది వచ్చేసి ఇదిగోండి పసుపు డబ్బా. ఈ పసుపు డబ్బా అయితే దాదాపు 1 year అవుతున్నట్టుంది ఇవన్నీ కొని నేను అప్పటి నుంచి అందులోనే వేస్తున్నాను పసుపు, అందుకే బాగా డబ్బా అంతా పసుపుగా అయిపోయింది. అయినా సరే ఎక్కడ జిడ్డు లేకుండా నీట్గా క్లీన్ చేసి ఇచ్చిందండి. ఇంకా ఇది మంచి ప్లాస్టిక్ కాబట్టి కరిగిపోలేదు, మంచిగా ఉన్నాయన్నీ. ఇదిగోండి లోపల అసలు ఎక్కడా కూడా ఆ జిడ్డు అనేదే లేకుండా చాలా నీట్గా వాష్ చేసి ఇచ్చింది. ఇంకా అవన్నీ కూడా తీసేసి బయట పెట్టేసి పిల్లలకి ఇచ్చేస్తున్నాను. మనకి ఇంకా టైం ఉంది అనుకుంటే ఇంకొక 48 minutes కనుక పెట్టేస్తే అసలు ఈ మాత్రం వాటర్ కూడా ఉండదు, డ్రయర్ ఆన్ అయిపోయి మొత్తం అంతా మనకి డ్రై చేసి ఇచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఎందుకులే అని చెప్పి. సో పవర్ బిల్ కూడా అంత ఎక్కువ ఏమీ రాలేదండి, నాకు తెలిసి 400 అలా వచ్చినట్లుంది దీనికి సంబంధించి. ఎందుకంటే మాకు ప్రతి మంత్ 2500 నుంచి 3000 అలా వస్తుంది అనమాట. సో మాకేంటంటే ఇప్పుడు 3000 వచ్చింది పవర్ బిల్లు. ఎందుకంటే ఇది నేను దాదాపు 15 డేస్ నుంచే వాడుతున్నాను కాబట్టి నేను అనుకోవడం అంతే 400 అలా వచ్చి ఉంటుందేమో కరెంట్ బిల్లు అనుకుంటున్నా. మామూలుగా మనం పని మనిషికి నేనైతే 1000 రూపాయలు ఇస్తాను. సో ఇంక ఇక్కడైతే 500 రూపీస్ పౌడర్ పడింది. 400 నుంచి 500 వరకు కరెంట్ బిల్ అవుతుందండి. అంతే కదా, అంతకు మించి అయితే ఎక్కువ ఏమీ అవ్వట్లేదు. సేమ్ మనం మేడికి ఎంత ఇస్తామో ఇక్కడ కూడా అంతే అవుతుందన్నమాట. డిష్ వాషర్ కోసం చెప్తున్నాను. సో ఇంకా అది మొత్తం అంతా నీట్గా తడి క్లాత్ అది పొడి క్లాత్ పెట్టి తుడిచేసి ఇంకా అన్ని సరుకులు అయితే సర్దేసుకుంటా ఉన్నాను. ఇంకా ఎండుమిర్చి అయితే 2 రకాలు, సన్నగా ఉన్నవి ఎండుమిర్చి డీమార్ట్లో తీసుకున్నానండి. అవి వచ్చేసి గుంటూరు కారం మిరపకాయలు అంట, చాలా కారంగా ఉన్నాయి. పచ్చళ్ళకి వాటికి అవి వాడుతున్నాను. పోపులో వేసుకోవడానికి సపరేట్గా నార్మల్ ఉంటాయి కదా, అవి తెప్పించాను. ఇంకా అన్నీ కూడా ఇలా పెట్టేసుకుంటా ఉన్నా. అసలు 2 డేస్ నుంచి అసలు మనసు ఏం బాగాలేదండి. అంటే హెల్త్ బాగోకపోయినా ఇల్లంతా నీట్గా లేకపోయినా అసలు చిరాగ్గా ఉంటుంది కదా. మొత్తానికి ఇవాళ మొత్తం అంతా ఇలా నీట్గా క్లీన్ చేసుకొని సరుకులన్నీ ఇలా సర్దుకొని తర్వాత మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ అయితే చేయగలనా లేదా, నీరసం అయిపోతానేమో అని నాకు నేనే భయంగా ఉన్నాను. ఎందుకంటే కొంచెం బాడీ అలసింది అంటే మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుందేమో, మళ్ళీ పాపం అప్పటికి మా వారు 2 డేస్ సెలవు పెట్టుకొని చూసుకున్నారు. అంటే యాక్చువల్గా తనకు కూడా బాగాలేదులేండి, తనకు కూడా సేమ్ ఇలాగే జలుబు. ఇంకా తను కూడా 2 డేస్ లీవ్ పెట్టేశారు. మళ్ళీ ఎక్కడ మళ్ళీ జ్వరం వస్తే ఇంకా సెలవు పెట్టాల్సి వస్తుందేమో అని కొంచెం కంగారు పడ్డాను. కానీ పర్లేదు, నెమ్మదిగా అన్నీ చేసుకునేసాను. సో అవన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంక మా వారైతే వచ్చేసారు.
ఇంక తను వచ్చేటప్పుడేమో వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చారనమాట. అంటే సండే రోజు ఏం తెచ్చుకోలేదు కదా, రైతు బజార్కి వెళ్ళలేదు ఇంక అందుకని చెప్పి. కానీ చాలా కాస్ట్ ఉన్నాయంటండి అసలు. కేజీ బంగాళదుంపలు 50 రూపీస్, ఆనియన్స్ 50, టమాటా 50యో 60యో చెప్పారు. ఇంకా అలాగే క్యాప్సికము, బెండకాయ, దొండకాయ, వంకాయలు అవి తెచ్చారు ఒక 4 రోజులకి సరిపడా. ఇంక ఇక్కడేమో ఎగ్స్ కూడా తెచ్చారు. సో ఇంకా అందాకలో ఒక హాఫ్ డజన్ తీసుకొచ్చారనమాట, విజేతలో తీసుకొచ్చారంట. సరే అని చెప్పి ఇంక ఇవాళ ఏంటంటే నాన్ వెజ్ తింటాం కాబట్టి అసలు నేనైతే అసలు నాన్ వెజ్ తిని చాలా రోజులు అయింది. సండే కూడా తినలేదు అసలు. లాస్ట్ వీక్ ఎప్పుడన్నా తిన్నా, సండే నాన్ వెజ్ అంతా వండాను కానీ ఫీవర్ ఉంది కదా అని చెప్పి ఇంకా తినలేదన్నమాట. ఇంక ఇప్పుడేమో బీరకాయ ఎగ్ వండుతున్నాను. చాలా బాగుందండి నిజంగా కర్రీ అయితే మాత్రం. మామూలుగా అయితే మసాలాలు అవి ఇవి వేసి చేస్తారు, అలా చేయకండి, ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంది కూర అయితే. సో ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కొంచెం పోపు వేసుకొని తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. సో మొత్తం అంతా బాగా వేగిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కదా ఆనియన్స్ వేస్తే అని. సో ఆనియన్స్ అయితే కొంచెం మగ్గాలి కదా, సో అవి మగ్గే లోపల ఇంక ఈ లోపల అయితే బీరకాయ కట్ చేసుకుందాం. కొంతమంది బీరకాయని తొక్క తీయకుండా అలాగే కూడా వండుకుంటున్నారండి, నేను రీసెంట్గా చూశాను. సో మీరు అలా వండుతారా లేదా నాకు చెప్పండి. సో నేనైతే మాత్రం ఇంకా ఆ పక్క పైన ఆ స్కిన్ అంతా తీసేసానులేండి. కాకపోతే పచ్చడి చేసుకోవచ్చు, ఇంక నేనేం పడేసాను, పచ్చడి చేసే ఓపిక లేదని చెప్పి. ఆ తర్వాత ఇదిగోండి ఇలా చిన్న చిన్నవిగా కట్ చేస్తూ ఉన్నా, ఇలా మంచిగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోండి.
కట్ చేసేసుకొని ఇంకా వాటితో ఇంకా టమాటా అయితే వేయట్లేదు. మీరు కావాలి అనుకుంటే టమాటో వేసుకోవచ్చు, కాకపోతే ఎగ్ వేస్తున్నాను కదా, ఇంకా నాకు ఎందుకు టమాటా నచ్చదు, అందుకే టమాటా వేయలేదు. పోపు పెట్టేసుకొని పోపు వేగాక ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న 2 బీరకాయలు వేసేసాను. ఎగ్స్ ఎన్ని వేసుకోవాలి అనేది మీ ఇష్టం. ఇక్కడైతే నేను 4 ఎగ్స్ తీసుకున్నాను, మా 5 మందికి సరిపోతుంది. ఇంకా కొంచెం పసుపు ఉప్పు వేసేసి బాగా ఇలా మగ్గించాలన్నమాట. మూత పెట్టేస్తే కొంచెం వాటర్ వస్తాయి కదా, సో త్వరగా మగ్గిపోతే ఆ తర్వాత ఎగ్స్ కట్ చేసి వేసుకోవడమే అనమాట. మీరు కావాలి అనుకుంటే ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు, టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసి, కానీ దానికంటే ఇలా చాలా బాగుంది. సో ఇంకదైతే మగ్గుతూ ఉంది. ఇంకొంచెంసేపు వచ్చి ఇలా కూర్చున్నాను. ఇంక ఇక్కడేమో పిల్లలు హోంవర్క్స్ రాస్తూ ఉన్నారు, వాళ్ళ డాడీ దగ్గర బుక్ అయిపోయారు అనమాట. యాక్చువల్గా రేపు హాలిడే, అందరికీ హాలిడే, కానీ పిల్లలకి మాత్రం హాలిడే ఇవ్వలేదు. వాళ్ళ స్కూల్లో ఎందుకు హాలిడే ఇవ్వలేదు, అందరికీ ఇచ్చారనమాట బంద్ అని చెప్పి. మా వారికి కూడా హాలిడేనే, అంటే మా వారి స్కూల్లో కూడా హాలిడేనే. అడిగారు కదా పిల్లలు మీ వారు ఒకే స్కూలా అని, కాదండి, ఇంకా మీ వారు టీచరా అని అడుగుతున్నారు. యాక్చువల్గా మా వారు టీచరు ప్లస్ వైస్ ప్రిన్సిపల్ అనమాట. ఫిజిక్స్ చెప్తారు, ఓన్లీ 10thకి 9thకి మాత్రమే ఫిజిక్స్ చెప్తారు, ప్లస్ వైస్ ప్రిన్సిపల్ అనమాట. కాకపోతే నేను టీచర్ అనే చెప్పేస్తాను అందరికీ, ప్రిన్సిపల్ అయ్యాక చెప్పొచ్చులే ప్రిన్సిపల్ అని చెప్పి ప్రస్తుతానికి వైస్ ప్రిన్సిపల్ అనమాట. సో మీరు ఎప్పటి నుంచో అడుగుతూనే ఉంటారు చాలామంది అన్నీ ఏం చేస్తారని, అందుకని చెప్పా. సో ఇంక ఇక్కడేమో బీరకాయ మగ్గిపోయింది. అందులో కారం అయితే ఒక స్పూన్ వేసుకున్నానండి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. కారం ఒక్కటే, ఇంకేం వేయొద్దు. సాల్ట్ ఇందాక సరిపోలేదు, అందుకని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు బాగా బీరకాయ మగ్గిపోయింది కదా, ఇప్పుడు అందులో అయితే నేను ఇదిగోండి ఎగ్స్ అయితే కట్ చేసి వేసేస్తున్నాను. ఎగ్స్ వేసిన వెంటనే అస్సలు కలపకండి, కలిపేశారనుకోండి ఎగ్ నీచు వాసన వచ్చేస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఎగ్ని కదపకుండా ఒకే దగ్గరే ఇలా పెట్టేసేయండి. అది ఇలా ఆమ్లెట్ లాగా అయిపోతుంది కదా. ఆ తర్వాత మూత పెట్టేసుకోండి కొంచెం సేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఏమవుద్దంటే ఎగ్ అంతా బాగా బాయిల్ అయిపోద్ది ఫస్ట్. ఆ తర్వాత మీరు కూరలోకి కలిపేసుకోండి. ముందే కనుక మొత్తం అంతా కలిపేశారనుకోండి ఎలా అయిపోద్దంటే మొత్తం ఆ బీరకాయ అంతా కూడా ఎగ్గు పట్టేసి చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అప్పుడు ఎగ్గు స్మెల్ వస్తుంది అనమాట. సో అలా అయితే బాగోదు. నేనైతే ఇలాగే చేస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఇలా మొత్తం ఎగ్ అంతా కూడా కూరలో కలిపేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే ఎగ్ కర్రీ అంటే బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అండి. నిజంగా ఇది చపాతీతో కూడా చాలా బాగుంటుంది, అన్నంతో కూడా చాలా బాగుంటుంది. ఏమీ మసాలా లేకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం రసము ఇలాంటివి కనుక పెట్టేసుకుంటే చాలు. సో ఇంకా మా వాళ్ళందరూ ఇంకా హోంవర్క్స్ రాసే బిజీగా ఉన్నారు. మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. వంట త్వరగా చేసేసాను. చేసేసి ఇంక మొత్తం అంతా ఆ పక్కన పెట్టేశాను. ఇంక తినడం ఒక్కటే ఆలస్యం. ఇంక సరే అని చెప్పి పిల్లలవి లంచ్ బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేస్తున్నాను అనమాట డిష్ వాషర్లో. సింక్లో సామాన్లు కూడా అన్నీ కూడా డిష్ వాషర్లో పెట్టేశాను.
ఎప్పుడు ఎప్పుడు పెట్టేస్తూ ఉంటానండి. అన్నీ ఒకటేసారి పెట్టాలి అంటే మళ్ళీ అదొక పనిలాగా అనిపిస్తుంది. అందుకే అంటే ఎండిపోవాక డిష్ వాషర్లో పెడితే అని అంటున్నారు. ఏమి ఎండవండి, ఎందుకంటే ఇప్పుడు చూడండి ఇడ్లీ పాత్రలు అట్లా ఉంటాయి కదా, ఇడ్లీ పాత్రలు ప్లేట్స్ అవి మాత్రం ఎండిపోతాయి. సో అవి మాత్రం నేను షింక్లోనే ఉంచి వాష్ చేసేటప్పుడు పెడతాను. ఇంకా నార్మల్ గిన్నెలు వాటిలో ఏమీ ఉండవు కదా, క్లీన్గానే ఉంటాయి కదా, అన్నం మెతుకులు అవి కూడా తీసేస్తాం కాబట్టి అవేమీ ఎండిపోవు. మనం 1 అవర్ టైంలో అవి ఆ వాటర్కి నానిపోయి నీట్గానే వాష్ చేసేస్తుంది. సో మొత్తం అంతా ఇంకా అంటే లంచ్ బాక్స్లు అన్నీ కూడా డిష్ వాషర్లో పెట్టేశాను. ఇంక ఇవన్నీ మిగిలిన సామాన్లు ఇందాక ఇక్కడే పెట్టేశాను అనమాట, లోపల పెట్టడం మర్చిపోయాను. అందుకని ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్స్ట్రా సామాన్లు అంటే ఇప్పుడు 2 కేజీలు 2 కేజీలు అలా తెచ్చుకుంటాను కదా మినపప్పు అవన్నీని. సో అవన్నీ కూడా ఇంక ఇలా పెట్టేసి మంచం కింద పెట్టేస్తాను. ఇవి పాత ఫ్రిడ్జ్ అండి, పాత ఫ్రిడ్జ్లో ఇవి ఉంటాయి కదా, సో ఇవి అవి మాత్రం నేను ఇచ్చేయలేదు, వాటిని ఇలా వాడుతున్నాను అనమాట. మిగిలినన్ని ఇలా పెట్టేసి ఇలా స్టోరేజ్ బాక్సెస్ లాగా వాడుకుంటూ ఉన్నాను. సో ఇంకా అలాగా మొత్తం ఆయిల్ ప్యాకెట్స్, ఆయిల్ ఎన్ని కేజీలు వాడతారని అడుగుతున్నారు కదా, నేనైతే 5 కేజెస్ వాడతానండి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వాడతాను, కానీ అంతే, ఇంకా నేనేమి తక్కువ వాడతాను అట్లా నేనేం చెప్పను, కానీ ఒక 5 కేజెస్ అయితే ఖచ్చితంగా నాకు అవుతుంది. కానీ తప్పట్లేదు. ప్రస్తుతానికి మాత్రం ఒక 3 కేజెస్ తెప్పించాను. పల్లి ఆయిల్ అడిగాను ఒక 2 కేజెస్, ఆ షాప్లో లేవని తీసుకురాలేదు. సో ఇంక మొత్తం అన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టేశాను. ఇంకా పక్క రోజుకి దోశలోకి అని చెప్పి శనగలు దోశ వేద్దామని శనగలు అయితే నానబెట్టుకుంటున్నాను. శనగలు కొంచెం బియ్యం నానబెట్టేసుకుంటే రేపటికి దోశ అనమాట. సో అదేనండి ఇంక ఇవాళ evening to night routine vlog అయితే. సో ఇంక ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends.